Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి మే నెలలో 4 పథకాలు అమలు చేయబోతున్నారు. అయితే ఆ 4 పథకాలు ఏంటి, ఆ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఏ తేదీల్లో జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారండి మన యొక్క ఏపీ కూటమి ప్రభుత్వం వారు. అయితే ప్రతి నెల 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ వస్తారు. సో మనకు ఈ మే నెల పెన్షన్ల పంపిణీ అయితే పూర్తయిపోయింది. అయితే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే వితంతువులు ఉంటారో వారికి సంబంధించి ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే భర్త ఇంట్లో వృద్ధాప్య pension తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్య ఈ యొక్క వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. సో ప్రతి నెలలో కూడా ఉంటాయండి. ఇప్పుడు మే నెలలో అప్లై చేసుకున్నారనుకోండి, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అప్లై చేసుకున్నట్లయితే మీకు జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. సో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు లాస్ట్ మంత్ 90,000 మందికి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మీ యొక్క భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ భర్త యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో అనేది గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇచ్చినట్లయితే కనుక మీకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి అప్లై చేస్తారు. ఈ మంత్లో అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి మీరు pension 4,000 రూపాయలు అయితే పొందవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే మరో పథకం అమలు కాబోతుందండి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గతంలో మనకు rythu barosa పథకంగా ఉండేది. అయితే ఇప్పుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క పథకాన్ని మే నెలలో విడుదల చేస్తామని రీసెంట్గా అయితే వెల్లడించారు. సో మనకు కడపలో మహానాడు 27, 28, 29 జరగబోతుందండి. సో ఇందులో మనకు ఈ డబ్బులు విడుదల చేసేదానికి అవకాశం అయితే కనబడుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు. మనకు మొదటి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,666 రూపాయలు అయితే జమ చేస్తారు. సో మనకు మొత్తంగా ఈ 14,000 రూపాయలని 3 విడతల్లో జమ చేస్తామని కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడతతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తంగా మనకు దాదాపుగా 7,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లో అయితే జమ అవ్వడానికి వీలుంది. అయితే ఈ యొక్క మే నెల 20వ తారీఖున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అయితే విడుదల చేస్తారండి. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో, ఈ పోర్టల్లో నమోదైతే చేసుకుని ఉన్న రైతులు ఉంటారో వారు అర్హులైతే గనక ఈ నెల అర్హుల జాబితా అయితే విడుదలవుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు పొందుతూ ఉంటారో రైతులు, ఆ రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులేనండి. ఎందుకు అంటే గనక చిన్న సన్నకారు రైతులు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి అర్హులు గనక అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఆటోమేటిక్గా అర్హత అయితే ఉంటుంది. అయితే మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 6,300 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి కేటాయించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. మొత్తంగా 9,400 కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క రైతులకు మన యొక్క ప్రభుత్వం వారు కేటాయించడం జరిగింది. అయితే మనకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు పథకాలకు ఒకేసారి రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక మే నెలలో అమలు కాబోయే మరో పథకం విద్యార్థులకు సంబంధించి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూ ఉంటారో వారికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ammavodi పేరుగా ఉండేది, ఇప్పుడు తల్లికి వందనం పేరుగా మార్చి ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థికి కూడా 15,000 రూపాయలు నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించడం జరిగింది. అయితే గతంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ డబ్బులు జమ చేసేవాళ్ళు, అది కూడా 13,000 రూపాయలు జమ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ యొక్క కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ కాక మునిపే మే నెలలోనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పథకాన్ని గతంలో విడతల వారీగా విడుదల చేస్తాము అని చాలామంది అంటున్నారు, కానీ విడతల వారీగా జమ చేయట్లేదు. అందరికీ ఒకేసారి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి మనకు డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదండి, ఎప్పుడు విడుదల చేస్తారు అని. అయితే విద్యార్థులందరూ కూడా ఈ పథకానికి సంబంధించి 75% హాజరు అనేది కలిగి ఉండాలి. ఎవరైతే విద్యార్థులు 75% హాజరు కలిగి ఉంటారో వారి ఖాతాల్లో డబ్బులైతే నేరుగా జమ అవుతాయి. ఆల్రెడీ స్కూల్స్లో బయోమెట్రిక్ అనేది వేయడం జరిగింది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కాకపోతే విధి విధానాలు మనకు ఎప్పుడు విడుదల చేస్తారని తెలియదండి. విధి విధానాలు మనకు గతంలో చూసుకున్నట్లయితే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండేది. ఇప్పుడు అది అమలు చేస్తారా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంది. అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాలో కూడా 15,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు అయితే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. సో ఈ పథకాన్ని మే నెలలోనే విడుదల చేస్తారు. డేట్ అనౌన్స్ చేసిన వెంటనే నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే మనం చూసుకున్నట్లయితే కొత్త ration కార్డులకు సంబంధించి మనకు ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో వారికి కొత్త ration కార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మనకు జూన్ 1వ తారీఖు నుంచి కొత్త ration కార్డులు మనకు ATM card సైజులో మనకు ఈ యొక్క కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రకటించడం జరిగింది. జూన్ 1వ తారీఖు నుంచి ఈ యొక్క ration కార్డులకు సంబంధించినటువంటి కార్డ్స్ అనేది ప్రతి ఒక్క అర్హత కలిగిన వారికి అందజేస్తారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తారండి. ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు కూడా 20వ విడత pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేస్తారు. రైతుల ఆర్థిక సహాయంగా మన యొక్క ప్రభుత్వం వారు తీసుకున్న ఈ యొక్క లక్ష్యాన్ని నెరవేరుస్తారు. సో మనకు 20వ విడత డబ్బులు విడుదల చేస్తారు అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా. సో ఫ్రెండ్స్, మనకు మే నెలలో ఈ పథకాలు అమలు కాబోతున్నాయి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.